ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ముందుగా అందరికీ కూడా గురువార శుభాకాంక్షలు. ఇక ఈరోజు బాబాగారి సందేశం గురించి ఏమిటో తెలుసుకుందాం. ఈరోజు గురువారం రోజున ఈ సాయి ఈ సాయి రూపాన్ని చూడగానే తాకు, నీ మనసులో ఉన్నటువంటి అభిలాషను తప్పకుండా నెరవేరుస్తానంటున్నారు. మరి సందేశంలో ఉన్న అర్థం ఏమిటో తప్పక తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబా గురించి బాబాగారు తెలియజేసేటటువంటి సందేశం గురించి తెలుసుకుందాం. ఈ గురువారం రోజున ఈ సాయి రూపాన్ని చూడగానే తాకు, నీ మనసులో ఉన్నటువంటి అభిలాషను తప్పకుండా నేను నెరవేర్చబోతున్నాను. మరి నేనేం చెప్పబోతున్నా వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు అనుకుంటున్నాను. ఇక ఆలస్యం చేయకుండా ఈ సాయి మాటను వినేందుకు నువ్వు సిద్ధమే కదూ? దిక్కుతోచని స్థితిలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో నువ్వు ఉన్నావని నేను అర్థం చేసుకుంటున్నాను. ఇక నా వల్ల కాదు బాబా, నీ పరీక్షలో నేను ఓడిపోయాను. నన్ను ఎన్ని పరీక్షలను పెడుతున్నావు చెప్పు. అసలు ఇక భరించే ఓపిక కానీ తట్టుకునే శక్తి కానీ నాలో లేవు బాబా. నాపై నీకసలు దయే కలగడం లేదా? దయచేసి నాపై కాస్తైనా దయచూపు. ఈ కష్టాల ఊబి నుండి నాకు ఉపశమనం కల్పించు తండ్రి. నిన్నే నమ్ముకున్న నాకు నువ్వు కూడా నా పరిస్థితిని అర్థం చేసుకోకపోతే నాకసలు ఈ భూమి మీదే బ్రతకాలని లేదు. ఇక నాకసలు దిక్కెవరనుకుంటున్నావు? ఇలా నన్ను ఒంటరిగా వదిలివేశావా? అందరూ ఉన్న అనాథలాగా జీవిస్తున్నాను. నా మనసులో ఉండే ఎన్నో భీకరమైనటువంటి ఆందోళనలు, భయాలు, బాధలు ఎవరికని చెప్పుకోవాలి? ఎవ్వరికీ చెప్పుకోలేకపోతున్నాను. నాలో నేనే సతమతమవుతూ ఉన్నాను. నాకు తండ్రైనా గురువైనా అన్నీ నువ్వే కదా బాబా. నాకిచ్చే ధైర్యాన్ని, ప్రోత్సాహాన్ని ఇస్తూనే వచ్చావు, కాదనడం లేదు. కానీ ఈ కాలం అనేది ఉంటుంది చూడు, ఈ కాలం పెట్టే పరీక్షలో నేను అస్సలు గెలవలేకపోతున్నాను తండ్రి. నరకాన్ని అనుభవిస్తున్నాను. విధిరాతను సైతం ఎదిరించగలిగినటువంటి శక్తి నీకుంది కదా బాబా. మరి ఇంకా నాపై ఎందుకు నీకు జాలి కలగడం లేదు? చూడు, విధిరాతను సైతం ఎదిరించే శక్తి మీరు చేసే పనులపై ఆధారపడి ఉంటుందమ్మా. మంచి పనులు చేస్తే నీ విధిరాత ఎలా ఉన్నా ఏదో ఒకరోజు నీకంతా మంచి జరుగుతుంది. కాకపోతే ఆలస్యం, ఈ ఆలస్యం అనేది జరిగినప్పటికీ కూడా నీకంతా మంచి జరుగుతుంది. చెడు పనులు చేసుకుంటూ పోతే నీ విధిరాత ఎంత గొప్పగా ఉంటే మాత్రం ఏం సుఖం, నీ జీవితం పతనం అవ్వక తప్పదు. అంటే ముఖ్యంగా ఇది నీ జీవితాన్ని ఉద్దేశించి చెప్పే మాటలు కాదు. ఎవరైనా సరే మంచి కర్మలు చేసుకుంటే వారికి ఏదైనా సరే ఏదో ఒక రోజు మంచి జరుగుతుంది. అందుకే విధిరాత కంటే కర్మఫలం చాలా గొప్పది. ఇన్ని రోజులు ఎంతో సంతోషంగా నీ బంధంతో కలిసిమెలిసి ఉన్నావు. ప్రతి పనిలోనూ అతని వెనుక అండగా తోడుగా నీ బాధ్యతను నువ్వు చాలా గొప్పగా నిర్వర్తించావు. కానీ కొన్ని అనుమానాల వలన నీ జీవితాన్ని కోల్పోయే పరిస్థితిని చేతులారా నువ్వే తెచ్చుకున్నావు.
ఒకే ఒక్క మాట చెబుతాను, గుర్తుంచుకో. తొందరపడి ఎప్పుడూ కూడా ఎవ్వరినీ పూర్తిగా తెలుసుకోకుండా అస్సలు నిందించవద్దు. అన్నమాటను నువ్వు వెనక్కి తిరిగి తీసుకోలేవు. మంచి మనుషులను, నీకెంతో దగ్గరైనటువంటి నీ బంధాన్ని అనుమానం అనేటటువంటి ఈ పెనుభూతంతో నీ మాటలతో హింసించి కోల్పోయావు. అంటే నువ్వు చెడ్డవారితో స్నేహం చేశావు. వారితో స్నేహం చేస్తూ వారు చెప్పే ప్రతి విషపు మాటను నీలో పూర్తిగా నింపుకున్నావు. అలా నింపుకొని చివరకు అది ఒక పెద్ద అగాధంలో పడేసేలా నీకు నువ్వుగా సృష్టించుకున్నావు. ముందు మీరు అసలు ఎలా ఉండేవారు? ఎంత సంతోషంగా ఉండేవారు? అలాగే ఒకరిని ఒకరు గౌర గౌరవించుకుంటూ, ఒకరికి ఒకరు సహకరించుకుంటూ ఎంత అన్యోన్యంగా ఉండేవారో గుర్తు చేసుకో. నీకంటే అసలు వారి గురించి ఎవరికి తెలుసు? ఎవ్వరికీ తెలియదు. ఏది మంచి, ఏది చెడో తెలుసుకునే జ్ఞానం నీకు చాలా ఉంది. అది నీ వలన కాకపోతే కనీసం నువ్వు మౌనంగా అన్నా ఉండాలి కదా! అలా ఉండడం చాలా మంచిది. అంతేకాని తెలిసి తెలియనటువంటి ఆలోచనలతో ఎవరో చెప్పినటువంటి మాటలు నమ్మావు. అలా నమ్మి నీ జీవితాన్ని అంధకారం చేసుకున్నావు. అలా చేసుకోవడంలో నీలో నాకు కేవలం అమాయకత్వం, అజ్ఞానమే కనిపిస్తున్నాయి తప్ప ఇంకేవీ కనిపించడం లేదు. నీలో ఎవ్వరినీ కూడా నీ మాటలతో కానీ, నీ ప్రవర్తనతో కానీ అస్సలు ఎప్పుడూ కూడా బాధ పెట్టింది లేదు. అలా నువ్వు అసలు ప్రవర్తించింది కూడా లేదు. ఎప్పుడూ అలా ఎవరితోనూ కటువుగా ప్రవర్తించలేరు. కానీ అది ఎప్పటి నుండి మొదలైంది? నీకు నువ్వు ఆలోచించుకో. నేను నీలో అంతకు ముందులా ఉండేటటువంటి ఒక మంచి మనసున్నటువంటి మృదువైనటువంటి మనిషిని చూడాలనుకుంటున్నాను. ఇకనైనా నీ తప్పు నువ్వు సరిచేసుకోవాలి. నీ మనసులో ఉన్న రహస్యాలు కానీ, నువ్వు పడే బాధ కానీ అంతా నాకు తెలియదనుకుంటున్నావా? నాకంతా తెలుసు. అసలు ఎత్తడానికి కూడా వీలు లేనంత బరువైనటువంటి రాళ్ళు నీ హృదయంలో ఉన్నాయని కూడా తెలుసు. ఏ బాధనైతే నువ్వు అనుభవిస్తున్నావో అది అందరికీ కూడా తెలియకపోయినా నువ్వన్నావు చూడు, నీ తండ్రిని నీ గురువును అని, నీ బాబాకు తెలియకుండా ఉంటుందా? ఎవరో చెప్పినటువంటి చెడు మాటలను వినడం వలన ఎంత నష్టం జరిగిందో, జీవితంలో నువ్వు ఏం కోల్పోయావో ఇప్పటికైనా నీకు అర్థమైందా? చివరికి నీకు అర్థమైంది ఏమిటి? చెప్పినవారు కానీ, లేదంటే అలా నీతో సంతోషంగా నీకు నిన్ను నీ బంధాన్ని విడదీసిన వారు కానీ నీ జీవితాన్ని, నీ ఆనందాన్ని, మరలా నీకు మునుపటి సంతోషాన్ని తెచ్చివ్వగలరా? నీ బంధాన్ని నీకు దగ్గరయ్యేలా చేయగలరా? అలాంటి వారి మాటలు వినడం వలన ఎంత ప్రమాదం జరిగిందో చూసావా? అసలు పరిష్కారమే లేనటువంటి గొడవల నుండి, మీ సంతోషాలను మిమ్మల్ని చూసి ఓర్వలేని వారి నుండి, మీ మనసును కష్టపెట్టుకునేలా ఉండేటటువంటి విషయాలకు మీరు ఎంత దూరంగా ఉండగలిగితే మీకు అంత మంచిది.
ఇప్పటికైనా సరే నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు, సంతోషం. పశ్చాత్తాపానికి మించింది అసలు ఈ లోకంలో ఏముంటుంది? పశ్చాత్తాపానికి మించింది ఏదీ లేదు. అలాగే ముందు వారే వచ్చి మాట్లాడాలి అనేటటువంటి స్వార్థం ఏదైనా నీ మనసులో ఉంటే అది కూడా ఇప్పుడే విడిచిపెట్టు. చూడు, నువ్వు వారిని కోల్పోయావు, వారు కూడా నిన్ను కోల్పోయి వారెంత బాధను, నరకాన్ని అనుభవిస్తున్నారో నాకు తెలుసు. నీ పట్ల అంతే ప్రేమ, గౌరవం, అనురాగ భావంతో గంపెడంత ప్రేమతో ఎదురుచూస్తున్నారు. నీ ప్రేమపూర్వకమైనటువంటి పిలుపు కోసం వారెంతగా పరితపిస్తున్నారో ఈ చిన్న జీవితంలో నీకున్నటువంటి అమూల్యమైనటువంటి సంతోషాలను కేవలం అనుమానం అనేటటువంటి ఒక భూతాన్ని చేర్చి మీ జీవితాన్ని మీకు మీరుగా తలకిందులుగా చేసుకుంటున్నారు. ఏ విధంగా అయితే గోదావరి నది తనను చేరినటువంటి వర్షపు జలాలను సముద్రానికి చేరుస్తుందో, అదేవిధంగా నేను నా భక్తుల యొక్క ప్రతి కష్టసుఖాల్లోనూ తప్పకుండా సహకరిస్తాను. వారి ప్రార్థనలను, పూజలను అన్నింటినీ స్వీకరిస్తాను. స్వీకరించి మీ తరపున ఆ భగవంతుడికి చేరవేసేటటువంటి బాధ్యత నేను స్వీకరించాను. కాబట్టి ఈ అనుమానం అనేటటువంటి పెనుభూతాన్ని మీ జీవితంలోకి ఎట్టి పరిస్థితుల్లోనూ చేరనివ్వకండి. అలాగే మీ చుట్టూ ఉన్నవారు చెప్పేటటువంటి మాటలను అన్నిటినీ కూడా గుడ్డిగా నమ్మేయకండి. అసలు వారెవరు? మీ జీవితంలోకి వచ్చి మీకు లేనిపోయినటువంటి విషయాలను చెప్తే మీరు నమ్మేస్తారా? ఏది మంచి, ఏది చెడు అనేటటువంటి ఆలోచించే జ్ఞానాన్ని భగవంతుడు మీకు అసలు ప్రసాదించలేదనుకుంటున్నారా? మీకు మీకు ఎన్నో తెలివితేటలను, జ్ఞానాన్ని ఆయన ప్రసాదించే ఉంటాడు. మరి ఎవరు ఏది చెబితే అది గుడ్డిగా నమ్మేయచ్చా? లేదు కదా. దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాతే ఎదుటి వ్యక్తి ఎలాంటి స్వభావం కలవారో, ముందు రోజుల్లో ఎలా మీతో ఉన్నారో ఇవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించి దాని గురించి జాగ్రత్తగా మననం చేసుకొని అప్పుడు నిజ నిజాలు తెలుసుకోవాలి. తరువాత మీకు ఏదైనా కానీ నిజంగా వారు హాని తల హాని తలపెట్టేటటువంటి పనులే చేస్తే అప్పుడు మీరు దానికి తగినటువంటి చర్య తీసుకోవాలే తా కానీ ఎవరు ఏది చెబితే అది నమ్మేసి మీకు మీరుగా మీ జీవితాన్ని అంధకారంలోకి నెట్టివేసుకునే ప్రయత్నం మాత్రం చేయకండి. ఉన్నటువంటి ఈ కొద్దిపాటి జీవితాన్ని ఆనందంగా గడపండి. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.